కణకణమండే ఉక్కు తీగల్లాగానే రగిలిపోతోంది కార్మిక లోకం. ఆంధ్రుల హక్కైన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవడానికి అంతిమ యుద్ధానికి సిద్ధమైంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వానికి పెద్ద పరీక్ష పెడుతోంది Vizag Steel Plant. ప్రైవేటు పరం కానివ్వమని సీఎం భరోసా ఇస్తున్నా తెర వెనక జరుగుతున్న పరిణామాలతో కలవరపడుతున్నారు విశాఖ ఉక్కు కార్మికులు. నేతల మాటలు నిరసన మంటలు రాజేస్తూ ఉంటే స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుపై అనుమానపు మేఘాలు కమ్ముకుంటున్నాయి.
స్టీల్ ప్లాంట్ ని కాపాడే బాధ్యత మాది, ఏపీ సీఎం భరోసా ఇది. అభివృద్ధి తప్ప ధ్వంసం చేసే ఆలోచన లేదు, ఇది బీజేపీ నాయకురాలి మాట. కార్మిక సంఘాల నేతలపై జనసేన నేత వివాదాస్పద వ్యాఖ్యలు. స్టీల్ ప్లాంట్ సాక్షిగా రాజకీయం రంకెలేస్తోంది. ప్రైవేటీకరణను అడ్డుకోవాలని, సెయిల్లో విలీనం చేయాలని ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు ఉక్కు కార్మికులు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటంతో స్టీల్ ప్లాంట్ పరిరక్షణపై ఒత్తిడి పెంచుతోంది వైసీపీ. కేంద్రానికి మద్దతు ఉపసంహరించుకుంటామని ఒత్తిడి చేసైనా స్టీల్ ప్లాంట్ని కాపాడాలంటోంది. దీంతో విపక్ష పార్టీ రాజకీయ ఎత్తుగడల్ని తిప్పికొడుతూనే స్టీల్ ప్లాంట్ కార్మికులకు భరోసా ఇచ్చే ప్రయత్నాల్లో ఉంది కూటమి సర్కారు.
మనం ఏదో చారిటీ కింద వేల కోట్ల రూపాయలు నష్టం వస్తే ఎవరో ఒకరు బెయిల్అవుట్ చేస్తారనుకుంటే మాత్రం తాత్కాలికం. దానికంటే మనం కష్టపడదాం, మన తెలివితేటలు ఉపయోగిద్దాం, దాన్ని రివైవ్ చేద్దాం. పర్మనెంట్గా ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనే స్లోగన్ని నిజం చేయాలంటే మీలో కూడా మార్పు రావాలి. అందరం కలిసి పనిచేసి దాన్ని పటిష్టంగా ముందుకు తీసుకుపోయే బాధ్యత మనందరిపైన ఉంది.
స్టీల్ ప్లాంట్ ఆర్థిక నిర్వహణపై కేంద్రం సమావేశం ఏర్పాటు చేసిన సమయంలోనే విశాఖ ఉక్కు కర్మాగారంపై కీలక వ్యాఖ్యలు చేశారు ఏపీ సీఎం చంద్రబాబు. ప్లాంట్ని కాపాడుకుందామని కార్మికులకు పిలుపునిస్తూనే రెచ్చగొడుతున్నారని అపోజిషన్ నేతలపై ఫైర్ అయ్యారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడతామని ముఖ్యమంత్రి తేల్చి చెప్పారు. గతంలో కూడా స్టీల్ ప్లాంట్ మనుగడకు ప్రమాదంలో పడితే తామే అడ్డుకున్నామని గుర్తు చేశారు ఏపీ సీఎం. అదే సమయంలో ప్రతిసారి సెంటిమెంట్ పనిచేయదంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై కార్మిక వర్గాల్లో చర్చ జరుగుతోంది.
రాష్ట్రానికే ఒక పెద్ద ఫ్యాక్టరీ, రాష్ట్రానికే ఒక సెంటిమెంట్ ఇష్యూ అది. అట్లని చెప్పి ప్రతిరోజు సెంటిమెంట్ సెంటిమెంట్ అట్టా కూర్చుంటే మనకు కూడా సహకరించే వాళ్ళు కూడా ఉండరు. టోటల్గా స్ట్రీమ్ లైన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజ్ చేయనీయకుండా మనం కాపాడుకోవడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తాం.
స్టీల్ ప్లాంట్ మనుగడ కోసం ఇప్పటికే కేంద్ర మంత్రులతో మాట్లాడమని చెబుతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఉక్కు ఫ్యాక్టరీ లాభాల బాట పట్టేలా అంతా కలిసి పనిచేద్దామంటున్నారు ముఖ్యమంత్రి. కానీ కేంద్రం వైఖరిపై మాత్రం ఇంకా స్పష్టత లేదు. కూటమి ప్రభుత్వంలో భాగమైన కమలం పార్టీ నేతలు స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు కట్టుబడి ఉన్నామంటున్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ని అభివృద్ధి చేయాలనే ఆలోచన తప్ప ధ్వంసం చేయాలనే ఆలోచన కేంద్రానికి లేదన్నారు AP BJP chief Rajahmundry MP Purandeswari.
Kumaraswamy గారు స్వయంగా వచ్చి స్టీల్ ప్లాంట్ చూశారు. స్టీల్ ప్లాంట్ కాపాడాలి అనే ఆలోచనే కానీ, లాభాల్లోకి తీసుకురావాలి అనే ఆలోచన కానీ, ఎప్పుడూ కూడా స్టీల్ ప్లాంట్ ని ధ్వంసం చేయాలనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి లేదు.
బీజేపీ ప్రజా ప్రతినిధుల భరోసా కార్మికుల్లో ధైర్యం నింపలేకపోతోంది. ప్రైవేటీకరణ జరగదని సీఎం చెబుతున్నా బీజేపీ నేతలు అదే మాట గట్టిగా చెప్పలేకపోతున్నారు. పురంధరేశ్వరి కూడా కేవలం స్టీల్ ప్లాంట్ ని కాపాడి లాభాల్లోకి తెస్తామని మాత్రమే అంటున్నారు. కేంద్రం కూడా ఇదే విషయం చాలాసార్లు చెప్పటంతో స్పష్టమైన ప్రకటన వచ్చేదాకా ఎవరి హామీని నమ్మలేమంటున్నారు కార్మికులు. ఇదే సమయంలో కూటమిలో భాగమైన జనసేన పార్టీ కీలక నేత వ్యాఖ్యలు పుండు మీద కారం చల్లినట్లుగా మారాయి. దొంగ ఉద్యమాలంటూ చేసిన వ్యాఖ్యలపై కార్మికులు భగ్గుమంటుంటే తన వ్యాఖ్యల్ని సమర్థించుకోవాలనుకుంటున్నారు బొలిశెట్టి సత్యనారాయణ.
కార్మికులు నష్టపోకూడదు, మొత్తం నిర్వాసితులు నష్టపోకూడదు. నా అబ్జెక్టివ్ వెరీ క్లియర్. కార్మికులు నష్టపోకూడదు, నిర్వాసితులు నష్టపోకూడదు. నిర్వాసితుల తరపున వీళ్ళు ఎప్పుడు కూడా ఈ రోజు వరకు రోడ్డు ఎక్కి వాళ్ళు భూములు కోల్పోయారు, ఉపాధి కోల్పోయారు, 2 జనరేషన్స్ అయిపోయినాయి. ఏం కమ్యూనిస్ట్ నాయకులు ఎవరెళ్ళి ఎక్కి కూర్చొని చేశారంటే వాళ్ళ తరపున ఉద్యోగాలు ఇవ్వమని చేశారా?
ఉద్యమాన్ని తప్పుపట్టడం లేదన్న జనసేన నేత ఉద్యమ లక్ష్యాన్ని నీరుగారుస్తున్న కార్మిక నాయకులనే ప్రశ్నిస్తున్నానంటున్నారు. బొలిశెట్టి క్షమాపణకు జేఏసీ నేతల డిమాండ్తో ఈ దుమారం కూటమి నేతలను ఆత్మరక్షణలో పడేసేలా ఉంది. ఒత్తిడి తెచ్చి స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో విలీనం చేసేలా కేంద్రాన్ని ఒప్పించాలన్న డిమాండ్ పెరుగుతోంది. స్టీల్ ప్లాంట్ నిర్వహణకు నిధులివ్వకుండా ఉత్పత్తిని తగ్గించేసి ఉన్న ఉద్యోగులను దేశంలోని వివిధ ప్లాంట్లకు సర్దేస్తుండటంతో కేంద్రం మొండిగా ముందుకెళ్తోందని భావిస్తున్నారు కార్మికులు. అందుకే ఎవరు చెప్పినా ససేమిరా అంటూ సమరనాదం చేస్తున్నారు. 100 రోజులు పూర్తి చేసుకున్న ఏపీలోని కూటమి ప్రభుత్వానికి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఇప్పుడు అగ్ని పరీక్షే.